శ్రీకృష్ణ దేవరాయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా నియమితులైన హుస్సేన్ రెడ్డి గారికి అనంతపురం రెవెన్యూ కాలనీలో ఉన్న వివేకానంద యోగా కేంద్రంలో యోగా సాధకులందరూ కూడా ఆ సారుకు సుపరిచితులే. వారి అందరి ఆధ్వర్యంలో హుస్సేన్ రెడ్డి గారికి ఘనంగా సన్మానం చేశారు. ఇక మనతో హుస్సేన్ రెడ్డి గారు ఉన్నారు. సార్ని అడిగి యోగా అంటే మన దైనందిన జీవితంలో ఒక భాగం కావాలని మన ప్రధానమంత్రి సైతం ఎన్నో దేశాలకు ఆదర్శంగా భారతదేశం ఉండాలన్న ఉద్దేశంతో యోగాను ప్రపంచ దేశాలకు పరిచయం చేసిన దేశం మన భారతదేశం. కాబట్టి ఈ యోగా కేంద్రంలో ఈరోజు అందరూ కూడా ఇక్కడ కలుసుకొని హుస్సేన్ రెడ్డి గారిని సన్మానించడం కూడా చాలా శుభ పరిణామం. మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, యోగా గురించి మీ అభిప్రాయం?
ఈ యోగా మన దేశ సంపద అనుకోవాలి. మన గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు దీన్ని చాలా ప్రచారంలోకి తీసుకొచ్చారు. సో యోగాతోనే మన జీవితము ధన్యమవుతుంది. మనకు ఆరోగ్యము, తర్వాత ఆరోగ్యం ఉంటేనే సంపద. సో ఆరోగ్యం వల్ల మనము మంచి జీవితాన్ని మనం కొనసాగించవచ్చు. సో అందరూ యోగాను అభివృద్ధి చేయాలని, యోగాసనాలు చేయాలని ప్రతిరోజు నేను విన్నవించుకుంటున్నాను.
మీరు వీసీగా లేకముందు చాలామందికి, అంటే ఇక్కడ మేము కూడా మీ ఇంటికి దగ్గరలో ఉన్నా కూడా ఏ రోజు కూడా మిమ్మల్ని మేము చూడలేదు, అంతే ఎంతో నిరాడంబరంగా పెరిగారు. ఇప్పుడు మీరు వీసీగా వచ్చిన తర్వాత కొన్ని పత్రికలు అన్నీ కూడా చేశారు. అంటే మీ జీవితం గురించి, మీ గురించి కూడా చాలామందికి తెలియదు. మీరు ఎక్కడ విద్యాభ్యాసం చేశారు, మీరు పుట్టి పెరిగింది ఎక్కడ అనేది నాలుగు మాటల్లో ప్రేక్షకుల కోసం.
నేను జిల్లెళ్ళ గ్రామము, బనగానిపల్లి మండలము, ఉమ్మడి కర్నూలు జిల్లాలో జన్మించాను. మాది మధ్యతరగతి కుటుంబము. మా తండ్రి గారు లక్ష్మిరెడ్డి, తల్లి చిన్నమ్మ. సో నేను జెడ్పిహెచ్ హై స్కూల్ నందివర్గంలో విద్యాభ్యాసం చేశాను 10వ తరగతి వరకు. తర్వాత అనంతపురం వచ్చాను. జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను. ఆ రోజుల్లో అనంతపురం బాగా విద్యా కేంద్రంగా ఉండేది కాబట్టి సో ఇక్కడికి రావాల్సి వచ్చింది. తర్వాత అక్కడ ఆ తర్వాత డిగ్రీ ఆర్ట్స్ కాలేజీలోను, తర్వాత పీజీ, పిహెచ్డి, తర్వాత SK యూనివర్సిటీలోను కంప్లీట్ చేయడం జరిగింది. సో నా ప్రతిభను గుర్తించి నాకు అసిస్టెంట్ ప్రొఫెసర్గా 1985లో నియమించారు. ఆ తర్వాత నాకు ప్రమోషన్ వచ్చింది. అసోసియేట్ ప్రొఫెసర్గా, ప్రొఫెసర్గా తర్వాత పనిచేశాను. ఫార్మసీ కాలేజీకి 3 సంవత్సరాలు ప్రిన్సిపాల్గా పనిచేశాను. తర్వాత డీన్గా పనిచేశాను, వార్డెన్గా, వైస్ ప్రిన్సిపాల్గా, చాలా పరిపాలనా వ్యవహారాలలో నేను పాల్గొన్నాను. తర్వాత ఇప్పుడు నాకు నా మంచితనాన్ని, ప్రతిభను గుర్తించి మన ప్రభుత్వము, ఏపీ ప్రభుత్వము నన్ను వైస్ ఛాన్సలర్గా, శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమించారు. సో నాలాంటి వాడికి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సో ఇది ప్రభుత్వ మంచితనానికి, ప్రభుత్వ పారదర్శకతకు ఇది నిదర్శనమని నేను భావిస్తున్నాను. నాలాంటి వాడికి ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రభుత్వాన్ని ఎంతో మనం గౌరవించాలి అని భావిస్తున్నాను. సో నేను ముఖ్యంగా మన గవర్నర్ గౌరవనీయులైన ఎస్ అబ్దుల్ నజీర్ గారిని ధన్యవాదాలు తెలుపుతున్నాను. నన్ను వైస్ ఛాన్సలర్గా నియమించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తర్వాత నా శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ సందర్భంగా.
సార్, అప్పట్లో ఇంగ్లీష్ మీడియం చదవాలంటేనే చాలా ఎన్నో వ్యయ ప్రయాసలు ఓర్చి మనం చూసాం. విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించిన వారు మహాత్మా గాంధీతో సహా లండన్ వెళ్ళి లేకపోతే బారిస్టర్ చేసిన వాళ్ళు వీళ్ళందరినీ చూసాం. కానీ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చినారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దీనిపైన ఇంగ్లీష్ మీడియం వద్దు అని కొంతమంది గోల చేస్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఏదైనా ఇంగ్లీషు అనేది అంత కష్టమైనదేం కాదు. ఇంగ్లీష్లో అక్షరాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, తెలుగులో అక్షరాలు ఎక్కువ ఉన్నాయి. కానీ ఇంగ్లీష్లో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 26 అక్షరాలు ఉన్నాయి. కాబట్టి ఇంగ్లీష్ నేర్చుకోవడం అంత కష్టమేం కాదు. కానీ మన మాతృభాష కూడా మనకు తెలుసు, మనం పిల్లప్పటి నుంచి మన మాతృభాషలో మాట్లాడుతున్నాం. సో ఇంగ్లీష్ నేర్చుకోవడం మనకు అదనంగా ఒక భాషను నేర్చుకున్నట్టు అవుతుంది, అంతేగాని దానివల్ల మనకు నష్టమేం రాదు. సో మనం ఇంగ్లీష్ నేర్చుకున్నందువల్ల మన దేశంలో ఏ రాష్ట్రంలోకైనా వెళ్ళొచ్చు, తర్వాత ప్రపంచంలో ఏ దేశానికైనా వెళ్ళి మనం ఉద్యోగం చేయొచ్చు, అక్కడ మనం గౌరవం సంపాదించుకోవచ్చు. మన సంస్కృతిని, మన భాషను అందరికీ మనం పరిచయం చేయవచ్చు. సో ఇన్ని ఉపయోగాలు ఉన్నందువల్ల సో ఇంగ్లీష్ భాషను నేర్చుకోవడమే మంచిది, మన పిల్లలు నేర్చుకోవాలి. తెలుగు భాషను నిర్లక్ష్యం చేయకూడదు. అదేవిధంగా ఇంగ్లీష్ భాషను కూడా మనం ప్రాధాన్యతగా భావించి దాన్ని నేర్చుకొని సో దానిలో మంచి ప్రవీణతను సంపాదించాలని నేను కోరుకుంటున్నాను.
సార్, SK యూనివర్సిటీలో చాలా 1.25 లక్ష పెను సవాళ్ళు ఎదుర్కోబోతున్నారు. ఎందుకంటే గతంలో VC గారు ఉన్నప్పుడు చూసాము, అంతకుముందు VC గారు ఉన్నప్పుడు విద్యార్థి సంఘాలు కావచ్చు, వివిధ రాజకీయ పార్టీలు కావచ్చు, రకరకాల సమస్యలు మీ ముందున్నాయి. అవన్నీ ఎలా అధిగమించబోతున్నారు?
సో ఇది ముఖ్యంగా యూనివర్సిటీ అధ్యాపకుల సహకారము, బోధనేతర సిబ్బంది సహకారము, తర్వాత విద్యార్థుల సహకారంతో నాకున్న యూనివర్సిటీలో ఉన్న అనుభవము, సో వీటిని ఉపయోగించి సో అందరి సహకారంతో తప్పక నేను అభివృద్ధి దిశగా యూనివర్సిటీని తీసుకెళ్తానని నాకు దృఢ సంకల్పంతో చెప్తున్నాను.